అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు anantapur market ధరలు అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి ఒకటే వీడియో పెట్టానని మీరేమనుకోవద్దండి, ఎందుకంటే వీడియో ఇంకోటి లేదు. సీనాకాయల గురించి మనం చెప్పాలనుకునే వీడియోను, అందుకని చెప్పేసి నిన్న వీడియోని ఈరోజు కూడా యూజ్ చేయడం జరుగుతుంది. ఇక 2 రోజుల్లో వీడియో అనేది చేంజ్ చేస్తాను. ఇక అసలు విషయానికి వస్తే మార్కెట్ వచ్చేసి ఈరోజు రైజింగ్గా నడిచింది. నిన్నటికంటే కూడా ఈరోజు రైజ్గానే నడిచింది. తర్వాత ఈరోజు ఎక్కువ రేట్ రావడానికి ఏమంటే కారణం కాయలు అనేది చాలా తక్కువగా దిగాయంట, అందుకని చెప్పేసి రేట్ అనేది రైజ్ అయింది. ఇక కలర్ కాయ వచ్చేసి మనకు 15,000 నుంచి 18, 19 వరకు రేట్ అనేది రావడం జరిగింది. ఇంకా రెండోది వచ్చేసి పచ్చికాయ వచ్చేసి అంటే కొద్ది సైజులు ఉండి అంటే 18 నుంచి 26,000 వరకు రేట్ అనేది వచ్చింది. నిన్నటితో పోల్చుకుంటే 2,000 పెరిగింది. కాయలు తక్కువగా దిగినాయి కాబట్టి 350 టన్నులే దిగినాయంట ఈరోజు మార్కెట్కి, అందుకని చెప్పేసి ఈరోజు రేట్ అనేది రైజ్ అయింది. అనంతపురం మార్కెటే 26,000 పోతుంది అంటే టాప్. ఇక ఢిల్లీ ఇంకా ఎక్కువగానే పోవచ్చు, అలాగే బెంగళూరు, చెన్నై కూడా కొద్దిగా ఎక్కువగానే పోవచ్చు. ఎందుకంటే పర్టికులర్గా మనకి రేట్లు తెలియవు కాబట్టి ఇంకా రేట్ అక్కడ రేట్ రైజ్ అయితేనే బెంగళూరు కానీ చెన్నై కానీ ఢిల్లీ కానీ మనకి అనంతపురం అనేది రైజ్ అవుతుంది. తోటల దగ్గర కూడా 26,000 24,000 వేస్తున్నారంట నిన్న. ఈరోజు ఎంత అనేది తెలియలేదు. ఇక తెలిస్తే నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదబ్బా. కొద్దిగా లైక్ చేస్తే కొద్దిగా సపోర్టింగ్గా ఉంటుంది. Thank you for watching. జై హింద్. మరొక వీడియోలో కలుసుకుందాం.